నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు kanya rasi మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ kanya rasi కి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, వ్యాపార స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, ప్రతికూల తేదీలు ఏమున్నాయి, స్త్రీలకు ఎలా ఉంటుంది, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, అన్ని విషయాలు తెలియజేస్తాను. ఒక విశేషమైన పరిహారం కూడా తెలియజేస్తాను. పూర్తి వీడియో చూసినట్లయితే అన్ని విషయాలు మీకు అర్థమవటం జరుగుతుంది. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇక్కడ kanya rasi కి ఈ నెలలో గనక మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క గ్రహస్థితిని అంతా కూడా పరిశీలన చేసినప్పుడు ఆరవ స్థానం, ఏడవ స్థానం, ఎనిమిదవ స్థానం ఈ స్థానాల్లో గ్రహాలు అనేటటువంటి సంచరిస్తూ ఉన్నాయి. సో మొట్టమొదటిసారి మీకు ఒక రకమైనటువంటి క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. ఫైనాన్షియల్గా కొంచెం ఒడిదిడుకులు అవి ఉన్నప్పటికీ కూడా కొంచెం ధనం అనేది సర్దుబాటు అవటం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఆరో తారీఖు తర్వాత నుంచి బుధుడు మనకి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. మీనరాశిలో బుధుడు ప్రవేశం అనేటటువంటిది అక్కడ ఆయన నీచ స్థితి. అంటే పన్నెండు రాశుల్లో ఏ రాశిలో అయితే అసలు ఫలితాలు అనేటటువంటి చాలా జీరోగా ఉంటాయో అటువంటి రాశికి వెళ్తున్నారు. ఆ బుధుడు మీ రాశ్యాధిపతి కాబట్టి బుద్ధి, వ్యాపార తెలివితేటల కారకుడు, జ్ఞానకారకుడు కాబట్టి అన్ని విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి వ్యవహారాలు అవి కూడా చేసుకోండి. అందువలన ఏమైనా తొందరపాటు నిర్ణయాలు, తొందర తొందరగా ఇప్పుడు ఏదో మధ్యలో ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో గ్యాప్ వచ్చింది, ఏదో తొందరగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం, అట్లాంటి వేగ్ డెసిషన్స్ అనేటటువంటివి అస్సలు కుదరదు. కొంచెం టైం తీసుకోండి. ఒక నెల రెండు నెలలు మీరు కొంచెం వెయిట్ చేయండి. ఈ మార్చి ఏప్రిల్ కూడా మీకు ఇంకొక బోనస్గా కూడా చెప్తున్నాను. ఈ రెండు నెలలు వెయిట్ చేయండి. రెండు నెలలు వెయిట్ చేసి ఏదైనా చేయబదులు అవి కూడా మీకు దొరుకుతుంది. ఎందుకంటే గ్రహస్థితిని బట్టే చెప్తున్నా, ఏదో జనరల్గా చెప్తున్నాను అనుకోవద్దు. గ్రహస్థితిలో ఆరులో ఉన్నటువంటి శని ఏదో రకంగా మిమ్మల్ని పై చెయ్యే చేయటానికి అవకాశం అది ఉంటుంది. కొంచెం ఒత్తిడి, అదేవిధంగా కొంచెం టెన్షన్ ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ కొంచెం ఓపికగా ఉండటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. వ్యాపారస్తులకి వాళ్ళకి కొంచెం ధనవ్యయం అధికంగా ఉంటుంది. పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఏంటంటే వచ్చినటువంటి రాబడి పెట్టుబడి పెట్టుకోవడం వల్ల కూడా కొంచెం ఇన్కమ్ అది తగ్గుతుంది. కొంచెం లోన్స్ అటువంటి వాటికి వెళ్ళ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. లోన్ అనేటటువంటిది ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందండి. కాకపోతే మూడవసారి మాత్రం ఖచ్చితంగా అప్రూవ్ అవుతుంది. కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసినంతవంటి లోను రాకపోవచ్చు. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోండి, బ్రెయిన్లో పెట్టుకోండి, దాని ప్రకారం ముందడుగు అనేటటువంటిది వేయండి. ఇక ప్రతికూల తేదీల విషయానికి వచ్చేటప్పటికి పదో తారీఖు, పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు ఈ తేదీలు అంత అనుకూలంగా లేవు. సో ఈ తేదీలు ఏమైనా ముఖ్యమైన పనులు అవి ఉంటే కొంచెం వాయిదా వేసుకోవడం చెప్పదగిన సూచన.
స్త్రీలకి కొంచెం ఏదన్నా మీకు డి విటమిన్ డెఫిషియన్సీ, లేకపోతే లెగ్ పెయిన్, లేకపోతే మనకి E N T related problems, bones related, nerves related problems వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ పరంగా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. కొంచెం యాక్టివిటీ అదేమైనా పెట్టుకోండి. ఏదైనా హెల్ప్ కావాల్సి వస్తే తప్పకుండా తీసుకోండి. ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా రాహు దశ కానీ, కేతు దశ కానీ, కుజ దశ కానీ, లేకపోతే రవి దశ కానీ, ఈ దశల్లో జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మాస ఫలితాలు కానీ, ఇయర్లీ ఫలితాలు కానీ అన్నీ ఫాలో అవ్వండి. చెప్పే రెమెడీస్ కూడా చేయించుకోండి, చేసుకోండి. నెక్స్ట్ మీ జాతకాన్ని కూడా ఒకసారి వ్యక్తిగతంగా పరిశీలన అది చేసుకోండి. చేసుకుంటే కొంచెం అన్ని రకాలుగా కూడా మనం ముందడుగు వేసినట్లయితే కొంచెం ఖచ్చితంగా మార్పులు రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. నెక్స్ట్ మీ భార్య కానీ లేకపోతే మీ భర్తకి కానీ కొంచెం ఏదైనా ఇన్కమ్ సోర్స్ పెరగడానికి అవకాశం ఉంది. అది కూడా వ్యాపార మన ఈ యొక్క జాబ్లో ఉన్నటువంటి వాళ్ళకి అది ఒకటి చూసుకోండి. ఈ వన్ మంత్ కొంచెం స్ట్రెస్ అది ఉన్నప్పటికి కూడా దాన్ని మీరు ఎఫర్ట్ పెట్టి చేసుకోండి. చేసుకుంటే మంచి ఫలితాలు అవి కలగడానికి అవకాశం ఉంది. వీలున్నటువంటి వాళ్ళు కాదు, అందరూ కూడా పెసలు ఒక కేజీ పావు, బియ్యం ఒక రెండు కేజీలు, ఒక ఐదు బుధవారాలు దానం ఇవ్వండి. శివరాత్రి రోజు విశేషంగా శివుణ్ణి పూజించండి. శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవి పఠించండి. ఆ రోజు చాలా పవిత్రంగా ఉండండి. మీ దగ్గరలో ఉన్న శైవ క్షేత్రాన్ని కానీ లేదా శివక్షేత్రాన్ని కానీ సందర్శన చేయండి. లింగోద్భవ కాలంలో అవకాశం ఉంటే అభిషేకం అది చేసుకోండి. మంగళవారం అంత అనుకూలంగా లేదు, ముఖ్యమైన పనులు అవి ఉంటే అవాయిడ్ చేసుకోండి. అదేవిధంగా red and black, red and blue combinations కూడా కొంచెం అవాయిడ్ చేయండి. నెక్స్ట్ ముఖ్యమైన పనులు ఏమైనా మొదలు పెట్టబోయేటటువంటి పనులు మాత్రం ఖచ్చితంగా వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. సో అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు సకల ఐశ్వర్యాలు కలిగించాలని ప్రార్థిస్తూ శుభం.